ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయని ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకుని కాకరకాయ పైన ఉండే పొట్టుని ఈ విధంగా లైట్గా పీల్ చేసుకోవాలి. ఎక్కువగా పీల్ చేసుకోకూడదు. ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉండేలాగే పీల్ చేసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఈ విధంగా రౌండ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలను అన్నీ కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపుని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కాకరకాయ ఫ్రైలో వేసుకోవడానికి పొడినైతే తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 2 స్పూన్స్ పల్లీల్ని వేసుకోండి. స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒలుచుకున్న వెల్లుల్లిపాయ రేకల్ని 6 వేసుకోండి. 1 స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం ఇందాక కాకరకాయల్లో 1 స్పూన్ సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ చూసుకుని సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండుని వేసుకుని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్తో ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను కాకరకాయల్ని 1 అవర్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయల్ని ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని చేత్తో ఈ విధంగా పిండుకోవాలి. ఇక్కడ మీకు చూపించడం కోసం ఇదే గిన్నెలోకి అయితే నేను కాకరకాయల్ని పిండేశాను. మీరు ఈ విధంగా కాకరకాయల్ని గట్టిగా చేత్తో పిండుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 4 to 5 tablespoons oil వేసుకోండి. ఫ్రై చేయడానికి కొద్దిగా ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఈవెన్గా అన్ని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 15 నిమిషాలన్నా లో ఫ్లేమ్లో కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం ముక్కను వేసుకోండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా కాకరకాయ ఫ్రై రెడీ. వేడి అన్నంలో కొద్దిగా కాకరకాయ ఫ్రై వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.